నమస్కారం. హోలీ పండుగ ప్రాముఖ్యత, ప్రత్యేకత గురించి తెలుసుకుందాం. హోలీ అనేది సంస్కృతి, భక్తి, సమాజం, ప్రకృతి ఈ నాలుగు అంశాలను సమిష్టిగా కలిపే గొప్ప పండుగ. ఇది హిందూ ధర్మంలో సద్భావన, ఆనందం, పాప విమోచనం, ప్రకృతి పూజ మరియు వర్ణ వివక్ష లేకుండా అందరూ సమానంగా ఆనందించగల పండుగగా ప్రత్యేకత కలిగి ఉంది. హోలీ ప్రాధాన్యత, హోలీ పండుగ ప్రధాన అర్థాలు, సంకేతాలు మంచి మీద చెడుకి విజయాన్ని సూచించడం. హోలీ పండుగ వసంత ఋతువుకి ఆహ్వానం. హోలీ వసంత ఋతువు ప్రారంభానికి సంకేతం. హోలీ పండుగ వెనుక ఉన్న ప్రధాన ఇతిహాసం ప్రహ్లాదుడి భక్తి, హిరణ్యకశిపుని అహంకారం, హోలిక దహనం. హోలిక అగ్ని వలన కాలబోదు అని వరం ఉంది. ప్రహ్లాదుణ్ణి అగ్నిలో కూర్చోబెట్టి చంపాలని ప్రయత్నించింది హోలిక. కానీ విష్ణువు అనుగ్రహంతో ప్రహ్లాదుడు రక్షించబడి హోలిక కాలిపోయింది. ఇది ధర్మం ఎప్పటికీ నశించదని, సత్యం ఎల్లప్పుడూ గెలుస్తుందని సూచిస్తుంది. హోలికా దహనం హోలీ పండుగ ముందు రోజు రాత్రి చేస్తారు. ఈ వేడుకలో వృక్ష కొమ్మలు పేర్చి దీపం వెలిగించి దహనం చేస్తారు. ఇది అహంకారం, దుర్మార్గం నశించడానికి సంకేతంగా భావిస్తారు. ప్రజలు ఆ అగ్నిలో తమ పాత చెడు అలవాట్లను, చెడు ఆలోచనలను నాశనం చేయాలని ప్రార్థిస్తారు. హోలీ వసంత ఋతువుకు ఆహ్వానం పలుకుతుంది. హోలీ వసంత ఋతువు ప్రారంభానికి సంకేతం. ఈ సమయంలో చెట్లు, మొక్కలు కొత్త ఆకులు వేయడం, పువ్వులు వికసించడం, ప్రకృతిలో రంగులు పుట్టుకు వస్తాయి. ప్రజలు కూడా రంగులు అద్దుకొని ప్రకృతితో తమ అనుబంధాన్ని చాటుకుంటారు. కృష్ణుడు, రాధ, గోపికలు కలిసి రంగులు చెల్లుకొని హోలీ జరుపుకున్నట్టుగా పురాణ కథనం ఉంది. దాంతో బృందావనంలో హోలీ ఎంతో ప్రత్యేకమైన పండుగ. నేడు కూడా మధుర, బృందావనం, బార్షాణ అంటే రాధ జన్మస్థలం ప్రాంతాల్లో హోలీ అత్యంత వైభవంగా జరుపుకుంటారు. రంగుల పండుగ హోలీ రోజున ప్రజలు రంగులు చెల్లుకుంటారు. ఇది ప్రేమ, స్నేహం, సమానత్వానికి ప్రతీక. హోలీ వర్గ, కుల, మత భేదాలు లేకుండా అందరినీ కలిపే పండుగ. ఈరోజు శత్రువులు కూడా మిఠాయిలు పంచుకొని రంగులు చల్లుకుంటూ స్నేహాన్ని పునరుద్ధరిస్తారు. సమాజంలో ప్రజల మధ్య ఉన్న తేడాలు పోయి అందరూ ఆనందంగా కలిసే అవకాశం కల్పిస్తుంది హోలీ పండుగ. పిండి వంటలు, మధుర పానీయాలు వంటివి అంటే గుజ్జియా, తండాయ్, భంగ్ లాంటి ప్రత్యేక ఆహార పదార్థాలను తీసుకుంటారు. ఈ వేడుకలు పాటలు పాడుతూ, నృత్యాలు చేస్తూ బంధువులతో, స్నేహితులతో ఆనందంగా గడుపుతారు.
హోలీ పండుగ నాడు ప్రత్యేకంగా థండాయ్ అనగా పాలు, బాదం, పిస్తా, ఏలకులు కలిపిన పానీయం, అలాగే భంగ్ అనగా ప్రత్యేకమైన గడ్డి పదార్థం కలిపిన పానీయం, గుజ్జియా, పకోడీ, లడ్డు, మాల్పూరాలు వంటివి తీసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో భంగ్ కలిపిన పానీయాలు సేవించటం ఆనవాయితీగా ఉంది. హోలీ యొక్క సామాజిక, ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఏమిటంటే మానసిక శుభ్రత పునరుద్ధరణ. హోలీ సమయంలో పాత ద్వేషాలు మరచి కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు. ఇది మనిషికి మంచి ఆలోచనలు, స్నేహం, ప్రేమను పెంపొందించే అవకాశం కల్పిస్తుంది. హోలిక దహనం సమయంలో వెలువడే వేడిని తగు దూరంలో నిలబడ్డం వలన శరీరంలో కొన్ని సూక్ష్మజీవులు నశిస్తాయని నమ్మకం. వసంత ఋతువు వచ్చే సమయంలో కొన్ని జబ్బులు వస్తాయి. కానీ హోలీ వేడుకలో ఆరోగ్యాన్ని ప్రోత్సహించే క్రియాకలాపాలు ఉంటాయి. హోలీలో ఆర్థిక, వ్యాపార ప్రాముఖ్యత కూడా ఉంది. అంటే హోలీ సందర్భంగా రంగులు, బట్టలు, తీపి పదార్థాలు, ప్రత్యేకమైన వంటకాలు, పండుగ వస్తువుల అమ్మకాలు పెరుగుతాయి. ఇది వ్యాపారులకు, చిన్న కులాల వారికి ఆదాయ మార్గాన్ని అందిస్తుంది. హోలీ పండుగలో ఆనందం, మమకారం, దైవభక్తి, ప్రకృతి ప్రేమ, సమాజ ఐక్యత అన్నీ కలిసిన ప్రాముఖ్యత ఉంది. ఈ పండుగ ప్రపంచవ్యాప్తంగా ప్రాచుర్యం పొందింది. ముఖ్యంగా భారతదేశంలో గొప్పగా జరుపుకుంటారు హోలీ పండుగను. హోళీ స్నేహం, ప్రేమ, సమానత్వానికి ప్రతీక. అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు.